జగన్ గారి పరిపాలన ఎలా ఉంది తాడికొండలో? అంతా బానే ఉందా?
చండాలంగా ఉంది.
ఆ.
ఎలా ఉందండి ఏం చెప్పాలి, చండాలంగా ఉంది.
అంటే ఏం బాబాయ్ పథకాలు అన్ని అందుతున్నాయిగా?
పథకాలు అందితే, ఉచిత పథకాలు అందితే ఎట్లా గురు?
ఆ.
ఏమైనా సంపాదించి ఇస్తే అది పథకం అంటారు.
ఉమ్.
వచ్చి అప్పు తెచ్చి ఇచ్చే ఎవడైనా కొంచెం కూడా తెచ్చిస్తాడుగా ఎవడైనా కానీ.
ఉమ్. ఉమ్.
ఆ పదవిలో ఉంటే దీన్ని తాకట్టు పెట్టి దాన్ని తాకట్టు పెట్టి తెచ్చివ్వడం అనేది ఎవడైనా చేయగలడు.
ఉమ్.
అది ఏదైనా ఉపాధి చూపించి లేకపోతే ఏదైనా చూపిస్తే అది దీర్ఘకాలికంగా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఏది 10,000 5,000 ఇస్తే ఎన్ని రోజులు వస్తాయి?
ఉమ్.
ఆ పని లేకుండా ఏమి లేదు, ఉపయోగం లేదు.
వాటి వల్ల ఉపయోగం లేదంటావా? మరి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అంటావు రాష్ట్రానికి, తాడికొండకి?
తాడికొండకి ఎవరనేది లేదు రాష్ట్రానికి. ఎందుకంటే తాడికొండ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరితో ఏముండదుగా, పవర్ మొత్తం ఉండేది ఒక దగ్గరేగా, చంద్రబాబు నాయుడు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇంకంతే
మరి రాష్ట్రానికి చంద్రబాబు గారు వస్తే బాగుండిద్ది అంటావు?
బాగుంటుంది.
ఎన్ని సీట్లు వస్తాయి అంటావు చంద్రబాబు గారికి జనసేన కూటమికి రెండు కలిసి ఉన్నాయి కదా, మీకు ఓకేనా?
నువ్వు కలిసి ఉన్నాయి కదా ఓకేనా అంటే ఈ పరిస్థితుల్లో తప్పదు.
అంటే కాదు బాబాయ్, తాడికొండలో ఇప్పుడు జనసేన నుంచి పోటీ చేసినా టీడీపీ నుంచి పోటీ చేసినా మీరు ఎవరైనా గెలిపించుకుంటారా ఎవరినైనా?
ఎవరినైనా గెలిపిస్తారు.
మరి జగన్ గారు 175 175 మాకే వస్తాయి అంటున్నారుగా.
175 175 అంటే కళ అది.
ఆ. ఉమ్.
175 170 అనేది రావు, ఎవడికి రావు.
ఉమ్. ఉమ్.
ఇంకా అది వస్తే ఒక 20 సీట్లు 15 సీట్లు వస్తాయేమో,
కూటమి జనసేన టీడీపీ కూటమికి ఎన్ని వస్తాయి బాబాయ్?
150 పైన వస్తాయి.
మరి మూడు రాజధానుల సంగతి ఏంది బాబాయ్? రాజధాని చంద్రబాబు గారు వస్తే ఇక్కడే ఉండిద్ది అనుకుంటున్నావా?
ఎవరు వచ్చినా ఇక్కడే ఉండాలి, ఎందుకంటే రాష్ట్రానికి నడిబొడ్డు కాబట్టి.
ఆ.
ఎందుకంటే ఇటు చిత్తూరు నుంచి కానీ ఇటు శ్రీకాకుళం నుంచి కానీ ఎటు నుంచి చూసినా కానీ సెంటర్ పాయింట్లో ఉంది.
ఉమ్.
అది ఇదివరకే రాజధాని కావాల్సింది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే.
ఆ.
అప్పుడు ఏదో రాజకీయాల వల్ల హైదరాబాద్ వెళ్ళిపోయింది, అప్పుడు వెనకబడ్డాం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది. జీవనది ఉంది మనకు పక్కన.
ఉమ్.
ఏ రాజ్యం చూసుకున్నా కానీ ఒక నది పక్కనే పట్టణాలు విలసిల్లుతాయి. ఎందుకంటే మంచినీళ్ళు ఉండాలా, అన్నీ ఉండాలి.
ఉమ్.
అది అన్నీ చూసుకునే చంద్రబాబు ఆ రోజు ఈ సెంటర్ పాయింట్ చేశాడు.
ఉమ్.
ఇక మరి రేపు పొద్దున వచ్చిన గవర్నమెంట్ ఉంచితే మంచిదే, లేదంటే సంకనాకిపోవడం.
ఉమ్.
అది
ఫైనల్ గా చంద్రబాబు వస్తే బాగుండిద్ది అంటావు.
చంద్రబాబు గారు వస్తేనే బాగుంటుంది.
అంటే ఏం డెవలప్ అయింది అంటావు చంద్రబాబు గారు? చంద్రబాబు గారు చేసేది ఏంటి, జగన్ గారు చేయలేనిది ఏంటిది?
చంద్రబాబు గారు అని ఆయన చేసేది ఏంటంటే ఆయన భావితరాలను ఆలోచిస్తాడు. భావితరాల ఉన్నతి కోసం మనం ఇవాళ ఉంటాం, రేపు పోతాం.
ఉమ్.
మన భావితరాల బాగుండాలంటే మనం ఈ ఏర్పాట్లు ఇలా ఉంటే బాగుంటుందని ఒక విజన్ అనేది ఉంది ఆయనకి.
ఉమ్.
వీడికి విజన్ అనేది లేదు.
ఉమ్.
వీడు సంపాదించుకోవడం ఇదే, అంతకన్నా ఏం లేదు.
ఉమ్. ఉమ్.
కానీ.